గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. భగవద్బంధువులందరికీ కూడా మరి వచ్చే సోమవారం ఇరవై ఎనిమిదవ తారీఖు మరి ప్రొద్దున తొమ్మిది వరకు ఇక్కడికి వస్తే కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు జరిగే కార్యక్రమాలు మరి సిద్ధి బుద్ధి సమేతంగా గణపతి కళ్యాణం, అదేవిధంగా గణపతికి ఇష్టమైనటువంటిది దూర్వ అనగా గరక. ఈ గరక యొక్క తత్వం ఏంటంటే గణపతికి ఇష్టంగా ఉండేటువంటిది. ఈ గరక యొక్క మూల్యము ఎవరూ కూడా చెల్లించలేరు. ఇంద్రాది దేవతలకు కూడా సాధ్యము కాలే, సురాది దేవతలకు కూడా సాధ్యము కాలేదు. అందుకే గరక చాలా ఉత్తమమైనది. అందుకే దీన్ని దూర్వ అని కూడా అన్నారు. అంటే ఈ గరకతోని ఎవరైనా అష్టోత్తరాలు గణపతికి పెట్టి పూజిస్తారో వారికి సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. లోక కళ్యాణం, విశ్వ కళ్యాణార్థం కోసం మనం చేస్తున్నటువంటి కార్యాన్ని మీరందరూ సహకరిస్తూ గరకని తీసుకొని రండి. అందరూ భగవద్బంధువులందరూ కూడా, కూర్చున్నవారు, కూర్చోలేని వారు ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో పాల్గొనే.